నేటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వ భరతం పడతామని బీజేపీ సీనియర్ నాయకులు నాగూర్ రావు నామాజీ అన్నారు. కాంగ్రెస్ పార్టీ పాలన ప్రారంభమై సంవత్సరం అవుతున్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదంటూ బుధవారం బీజేపీ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణంలో భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా నాగూర్రావు మాట్లాడుతూ రాష్ట్రంలో జూట మాటలు మాట్లాడి ప్రజల చేత ఓట్లు వేసుకొని ప్రభుత్వం ఏర్పాటు చేశారని విమర్శించారు. కాంగ్రెస్ పాలనపై ఛార్జ్షీట్ వేశామని సీఎంకు దమ్ముంటే కౌంటర్ ఇవ్వాలని పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి తప్పిదాలను ప్రజలకు వివరిస్తామని తెలిపారు. డీకే అరుణ ఆధ్వర్యంలో జిల్లాకు కావలసిన నిధులు తెచ్చి అభివృద్ధి చేసుకుంటామని అన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వంపై జూటా మాట్లాడి ప్రజలకు చీటింగ్ చేసి మోసం చేసి ఓట్లు పొంది గద్దె మీద ఎక్కినందుకు ఆయన ప్రజా కోర్టులో ఈరోజు మేము ఛార్జ్షీట్ వేయడం జరిగింది. ఆ ఛార్జ్షీట్కి దమ్ముంటే సీఎం గారు కౌంటర్ ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. భారతీయ జనతా పార్టీ నీ తప్పెదాలని నీ అబద్ధాలని ఖచ్చితంగా అండగడతాం, మేము ప్రజలకు అంబడి ఉంటాం. ఈరోజు మీరు ఒక్క సంవత్సరం గడిచిన తొమ్మిది తారీఖులో సంతకం చేసేస్తా, అయిపోయింది. రెండు లక్షలు మాఫ్ అయిపోయినాయి, ఆడోళ్ళ అకౌంట్లో రెండు వేల ఐదు వందలు వచ్చేస్తున్నాయి, ఇక అయిపోయి మా ఇందిరమ్మ ఇల్లు వచ్చే అంటే చెట్ల మీద ఇస్త్రాకులు కుట్టడం, అబద్ధాలు మాట్లాడడం, ఇది సరి అయింది కాదని చెప్పేసి మీ పద్ధతులు మార్చుకోండి. చేతనైన పని చెప్పండి. అరే నీ బడ్జెట్ ఎంత, నీవు ఇచ్చిన వాగ్దానాలు ఏంది, నీ వాగ్దానాలకు మళ్ళీ నీవే చెప్తున్నావు. ఏమంటాడు, టీఆర్ఎస్ ప్రభుత్వం అంతా అప్పులు చేసింది, నేను అప్పులు తీర్చలేకపోతున్నా. మరి అప్పులు తెలిసే కదా నేను గెలిపించింది. ఒక రాజకీయ పార్టీ జాతీయ పార్టీగా నీకు తెలియదు ఈడేమున్నది? నరేంద్ర మోదీ గారు ఎక్కినప్పుడు కూడా మీ పార్టీ అదే చేసిండే. కానీ ఈరోజు నరేంద్ర మోదీ దేశంలో మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దిండా లేదా? తీర్చిదిద్దడం కాదయ్యా, బీదవాని కడుపులో అన్నం, బీదవాని ఇంట్లో టాయిలెట్, బీదవానికి ముద్రా లోన్లు, బీదవానికి ఇంటి ముందల సాఫ్ చేసే సఫాయి కార్మికుల జీతాలతో సహా నీ బీద పిల్లలు చదవడానికి ఇక్కడ మెడికల్ కాలేజ్, ఈ యూనివర్సిటీకి వంద కోట్ల రూపాయలు, ఈ మున్సిపాలిటీకి ఎనభై కోట్ల రూపాయలు ఎవరిచ్చిండ్రా అని చెప్పి మనవి చేస్తున్నా. అరే మీ శాత కాని ధనం, నేనేం చెప్తున్నా అంటే అది శాత కాదు కాబట్టి వేరే మీద ఏడ్చి ఏదో తప్పు తప్పించుకోవాలని చూస్తున్నాడు. బిడ్డా నీ తప్పించుకోవాలన్నా తప్పదు నీకు. ప్రజా కోర్టులో ప్రజలు నీకు శిక్షిస్తారు. ఈ రాబోయే స్థానిక ఎన్నికల్లో ఈ సీఎం గారికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ రోజు నుండి మా యొక్క ఉద్యమ శంఖారావం ప్రారంభమైంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగడుగున నిలదీస్తాం. ఈరోజు ఎమ్మెల్యేల పరిస్థితి ఆడికి వచ్చిందంటే పోలీసు లేకుంటే ఊర్లో పోయే పరిస్థితి లేదు, పోలీసు లేకుంటే తరిమి కొట్టే పరిస్థితి వచ్చి ఎందుకు ఈ గతి వచ్చిందా?
ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు మీ నాయకులు. కాబట్టి మీ తీరును మార్చుకొని మంచి పనులు చేయండి, ఖచ్చితంగా ప్రజలు హర్షిస్తారు. మంచి పనులు చేయకుంటే ప్రజలు రాబోయే స్థానిక ఎన్నికలు బొందగడతారని చెప్పేసి మేము ప్రజలకు అండగండగా మా యొక్క గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మా ప్రజల కోసం ఉండి ప్రజల కోసం మేము బతుకుతాం, ఈ దేశం కోసం ప్రజల కోసం సస్తామని చెప్పేసి మా నరేంద్ర మోదీ చెప్పినట్లు మేము పనిచేస్తాం. మా యొక్క డి కరుణమ్మ గారి నాయకత్వంలో ఈ జిల్లాలో కేంద్రం నుండి ఎన్ని నిధులు కావాలన్నా తీసుకొని వచ్చి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. జై భారత్.